ఆనంద భైరవి ఇంటికి వచ్చిన లాయర్ విశ్వనాథం, అమ్మ ఆనంద, నా కూతురు శరణ్య చిన్న సంతోషాన్ని కూడా నాకు ఫోన్ చేసి చెప్తుంది. అలాంటిది ఇంత పెద్ద సంతోషమైన శుభవార్తను నాకు ఫోన్ చేసి కూడా చెప్పలేదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. శరణ్య ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకూడదు అనుకుందన్నయ్య, అందరికీ ఒకేసారి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంది. కానీ రిపోర్ట్లు చూడటం వల్ల తన ప్లాన్ కాస్త ఫెయిల్ అయిపోయింది అని చెప్పి ఆనంద భైరవి విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, నేను తాతను కాబోతున్నాను, నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అవునన్నయ్య, నిన్నటి నుంచి మాకు ఈ వార్త తెలిసినప్పటి నుంచి చాలా సంతోషంగా ఉన్నాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అదిగో అల్లుడు గారు వస్తున్నారు, అల్లుడు గారికి కూడా స్వీట్ తినిపిస్తాను అని చెప్పి లాయర్ విశ్వనాథం దర్శన్ దగ్గరికి స్వీట్ తీసుకొని వెళ్తాడు. అల్లుడు గారు కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు, నేను తాతయ్యను కాబోతున్నాను అని చెప్పి విశ్వనాథం స్వీట్ తినిపించబోతూ ఉండగా వద్దు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక ఆనంద భైరవి షాకింగ్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటే, ఇప్పుడే కాఫీ తాగాను, అయినా పర్వాలేదు, స్వీట్ ఇలా ఇవ్వండి, తర్వాత తింటాను అని చెప్పి దర్శన్ విశ్వనాథం దగ్గర నుంచి స్వీట్ తీసుకుంటాడు. నాకు ఇప్పుడు నిజంగా సంతోషంగా ఉంది, ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడు, అది కూడా నా కూతురు వల్ల అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. శరణ్య కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇప్పుడు సంతోషంగా ఉండాలమ్మా, ఏడవకూడదు, నవ్వమ్మా నవ్వు అని విశ్వనాథం చెప్తూ ఉంటే శరణ్య నవ్వుతూ ఉంటుంది. కట్టుకున్న భర్త కుటుంబాన్ని మోసం చేయటమే కాకుండా చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను కూడా మోసం చేస్తున్నావు శరణ్య, నువ్వు కపట నాటక సూత్రధారివి అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ ఆనంద, ఇక నేను బయలుదేరుతాను. ఈ విషయం గీతకు కూడా చెప్పాలి. గీత మార్కెట్కి వెళ్ళింది, ఫోన్ లేకపోవడం వల్ల గీతకు ఈ శుభవార్త చెప్పలేదు, తెలిస్తే సంతోషపడుతుంది అని చెప్పి విశ్వనాథం అంటాడు. సరే అన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. బాబాయ్ గారు కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను అని చెప్పి ప్రీతి అంటుంది. కూర్చో అన్నయ్య, కాఫీ తాగి వెళ్దు అని ఆనంద భైరవి చెప్పడంతో ఇక విశ్వనాథం కూర్చుంటాడు. అమ్మ ఆనంద, ఈ సమయంలో ఇలా చెప్పడం కరెక్ట్ కాదు, కానీ చెప్పాల్సి వస్తుందమ్మా. అమ్మాయి సరే నేను జాగ్రత్తగా చూసుకోండమ్మా అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. నువ్వు పర్టికులర్గా చెప్పాలా అన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక అప్పుడే ప్రీతి కాఫీ తీసుకొచ్చిస్తుంది. విశ్వనాథం మాటలను ప్రీతి విని, బాబాయ్ గారు శరణ్య గురించి మీరేం బాధపడాల్సిన అవసరం లేదు, ఈ ఇంట్లో శరణ్య కోసం ఇద్దరు పని మనుషులున్నారు అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఆ మాటలను పైనుంచి కాంచన అనన్య చాటుగా ఉండి వింటూ ఉంటారు. ఇక విశ్వనాథం కాఫీ తాగి నేను బయలుదేరతానమ్మా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పాపం ఈ శరణ్య అటు ఇటు చెప్పలేక ఇరుక్కుపోయింది. ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ తరువాత పడే నొప్పులన్నీ కూడా ఇప్పుడే పడుతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ కాంచనతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ రూమ్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సింహాచలానికి ఎలాగైనా సరే డబ్బు కట్టి నగలు తీసుకురావాలి, సరే నేను ఈ సమస్య నుంచి సాల్వ్ చేయాలి, లేకపోతే ఈ విషయం ఎవరికైనా తెలిస్తే సరే నేను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు అని రోహిత్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సింహాచలం రోహిత్కి ఫోన్ చేస్తాడు. ఇదేంటి సింహాచలం ఫోన్ చేస్తున్నాడు అని రోహిత్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు.
ఏంటి సింహాచలం అన్న ఫోన్ చేశావు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. నాకు ఇవ్వాల్సిన మిగతా డబ్బుల సంగతి ఏంటి అని చెప్పి సింహాచలం అడుగుతూ ఉంటాడు. వారం రోజుల్లో ఇస్తామని చెప్పాం కదన్నా అని చెప్పి రోహిత్ అంటాడు. లేదు, నాకు అర్జెంటుగా ఆ డబ్బులు కావాలి, నేను వేరే దగ్గర ఇవ్వాల్సి ఉంది, నేను ఇస్తేనే నా పని పూర్తవుతుంది, ముందు నా డబ్బు నాకు తెచ్చివ్వు అని చెప్పి సింహాచలం చెప్తూ ఉంటాడు. అన్న అర్థం చేసుకో అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే మర్యాదగా డబ్బు తీసుకొస్తావా, బ్యాచ్ నేసుకొని మీ ఇంటికి రమ్మంటావా అని సింహాచలం అంటాడు. అన్నా అన్నా అని చెప్పి రోహిత్ పిలుస్తూ ఉంటే సింహాచలం కోపంగా ఫోన్ కట్ చేస్తాడు. ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటి అని చెప్పి రోహిత్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య ఇల్లు దులుపుతూ ఉంటుంది. ఆనందభైరవి శరణ్య రూమ్లోకి వెళ్ళి శరణ్య ఇల్లు దులపడం చూసి, అమ్మ శరణ్య ఏం చేస్తున్నావమ్మా, ఇలాంటి పరిస్థితిలో నువ్వు ఇలాంటి పనులు చేయకూడదమ్మా, డస్టు లంగ్స్లోకి వెళ్తుంది, అక్కడి నుంచి నీ కడుపులో ఉన్న బిడ్డకు వెళ్తుందమ్మా, వద్దు ఇలాంటి పనులేం చేయొద్దు, వచ్చి ఇలా కూర్చో, రెస్ట్ తీసుకో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇదిగో ఈ పోస్టర్లను చూడు, ఎంత బాగున్నారో, బుజ్జి బుజ్జి పిల్లలు ఎంత ముద్దుగా దుబ్బుచ్చి కుక్కల్లా ఉన్నారు. నువ్వు నిద్రపోయి నిద్ర లేవగానే ఈ ఫోటోలు చూస్తూ ఉంటే ఇలాంటి పిల్లలే నీకు పుడతారమ్మా అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అప్పుడే దర్శన్ కూడా రూమ్లోకి వస్తాడు. నానా దర్శన్ రా నానా, నువ్వైనా శరణ్యకు చెప్పు, శరణ్య ఇల్లు దులపడం లాంటి పనులన్నీ చేస్తుంది, ఆ పనులు ఇలాంటి సమయంలో చేయకూడదని చెప్పు, నువ్వు చెప్తే కాస్త వింటుంది అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. సరేమ్మా అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అమ్మ నీపై ఎంత ప్రేమను పెంచుకుందో, నన్ను లహరిని ఎంత ప్రేమగా అయితే చూసిందో, ఎంత నమ్మకం అయితే మా ఇద్దరిపై ఉంచిందో, నీపైన కూడా అంతే నమ్మకం ఉంచింది. అలాంటి అమ్మను నువ్వు ఎలా మోసం చేయగలుగుతున్నావు? నువ్వు నిజం చెప్పకపోతే ఏంటి, నేను నిజం చెప్పేస్తాను అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దర్శన్ కొంచెం దూరం వెళ్ళగానే ఏమండి అని చెప్పి శరణ్య పిలుస్తుంది. ఇక దర్శన్ ఒక్క నిమిషం అక్కడ ఆగి, ఇప్పుడు నేను వెళ్ళి అమ్మకు నిజం చెప్తే నాకు శరణ్య మధ్య జరుగుతున్న గందరగోళం అంతా అమ్మకు తెలిసిపోతుంది అని దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. మీరు చెప్పరని నాకు తెలుసండి, మీకు ఎవరో చెప్పుడు మాటలు చెప్పడం వల్లే మీరు నా పైన కోపం పెంచుకున్నారే తప్ప మీకు నిజంగా నా పైన కోపం లేదని నాకు తెలుసండి. చెప్పండి, మీ మనసులో ఉన్న అపార్థం ఏంటో చెప్పండి, ఆ అపార్థాన్ని తొలగించే సమస్యకు సొల్యూషన్ నేను చూపిస్తాను అని చెప్పి శరణ్య అంటుంది. ఇక మన ఇద్దరి మధ్య ఎలాంటి బంధం ఉండదు, నా సమస్యకు నా జీవితంలో ఎప్పటికీ సొల్యూషన్ అనేది ఉండదు అని చెప్పి దర్శన్ కోపంగా శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఈ జీవితమే మీదండి, ఈ భార్యగా నేను ఎప్పటికీ మీ లైఫ్లోనే ఉంటానండి, తప్పకుండా మీ మనసులో ఉన్న దుష్ప్రచారం ఏంటో తెలుసుకుంటాను, ఆ సమస్యకు సొల్యూషన్ చూసుకుంటాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోగానే అసలు ఆయన ఎందుకు నా పైన అంత కోపంగా ఉన్నారు, నేను ఏం తప్పు చేశాను, ఏం పొరపాటు చేశాను, ఎందుకు ఆయన నాపై ఇంత ద్వేషం పెంచుకున్నారు, ఈ ద్వేషం ఎవరు చెప్తే పెంచుకున్నారో తెలుసుకుంటాను, అతి త్వరలోనే ఆ ద్వేషానికి సొల్యూషన్ చూసుకుంటాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ ఆలోచించి ఆలోచించి స్ట్రెయిన్ అయిపోయి సోఫాలోనే పడుకుండిపోతాడు. ఇక అప్పుడే ప్రీతి రోహిత్ రూమ్లోకి వస్తుంది. ఇదేంటి ఈయన సోఫాలో పడుకున్నారు అని చెప్పి మనసులో అనుకొని వెంటనే రోహిత్ చెయ్యి పట్టుకుంటుంది. రోహిత్ చెయ్యి కాలిపోతూ ఉంటుంది. ఈయనకి జ్వరం వచ్చినట్టుంది అని ప్రీతి మనసులో అనుకొని అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు లీలావతి ప్రీతి దగ్గరకు వచ్చి ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీ అబ్బాయికి జ్వరం వచ్చింది అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి రోహిత్ చెయ్యి పట్టుకొని రోహిత్ని చెక్ చేస్తుంది. అవునమ్మా, జ్వరం బాగా ఎక్కువగా ఉంది, డాక్టర్కి ఫోన్ చేయి అని లీలావతి చెప్పడంతో ప్రీతి డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఇక డాక్టర్ వచ్చి రోహిత్ని చెక్ చేస్తారు. టెంపరేచర్ బాగా హైగా ఉంది, నార్మల్ ఫీవరే, వైరల్ ఫీవర్ కూడా కాదు, ఇతను ఏదో విషయం గురించి బాగా టెన్షన్ పడుతున్నాడు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అవును డాక్టర్, చిన్న విషయం గురించి టెన్షన్ పడుతున్నారు అని చెప్పి ప్రీతి అంటుంది. చిన్న విషయం కాదు, పెద్ద విషయమే. ఫీవర్ వచ్చిందంటే పెద్ద విషయం అనే అర్థం కాదా? ఈ మెడిసిన్ రాస్తున్నాను, మెడిసిన్ తెప్పించండి, అలాగే కోకోనట్ వాటర్ ఎక్కువగా తాపించండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. సరే డాక్టర్ అని చెప్పి ప్రీతి అంటుంది. ఇక డాక్టర్ మెడిసిన్ రాసి ఇవ్వగానే ప్రీతి ప్రిస్క్రిప్షన్ తీసుకొని కిందికి వెళ్తుంది. ఇక కాసేపటి తరువాత రోహిత్ మెల్లగా ఇంజెక్షన్ చేయడం వల్ల కళ్ళు తెరుస్తూ ఉంటాడు. ఇక లీలావతి రోహిత్ని చూసి నానా రోహిత్ అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా అమ్మా అని రోహిత్ అంటూ ఉంటే ఏ విషయం గురించి ఆలోచిస్తున్నావు రోహిత్, ఎందుకు టెన్షన్ పడుతున్నావో చెప్పు రోహిత్ అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక రోహిత్ మెల్లగా లేచి కూర్చుంటాడు. చెప్పు నాన్న, ఏ విషయం గురించి టెన్షన్ పడుతున్నావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఇక బయటికి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకురావడం కోసం ప్రీతి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అలాగే డాక్టర్ చెప్పిన విధంగా కోకోనట్ వాటర్ కోసం ప్రీతి చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.